Hello friends, welcome to youth Q&A, యువతకున్న ప్రశ్నలు జవాబులు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం యొక్క పర్పస్ ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి youth చాలా సమస్యలతో ప్రశ్నలతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారికి bible ముఖాంతరంగా కొన్ని మంచి సమాధానాలు తీసుకురావాలని, అలాగే వాళ్ళల్లో ఉన్నటువంటి భక్తిని ప్రేరేపించడానికి, అలాగే వాళ్ళు చక్కగా ఫ్రూట్ఫుల్గాను యూస్ఫుల్గా దేవుడికి యూస్ఫుల్గా మారతారన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రశ్నోత్తరాల యొక్క ప్రోగ్రాం అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనం ఇప్పటిదాకా కొన్ని సీరియస్గా కొన్ని ప్రశ్నలు మనం గమనించుకుంటూ వచ్చాం. ఈరోజు మన స్టూడియోలో విజయ్ కుమార్ Pastor గారు ఉన్నారు. FEBA India పరిచర్య పక్షంగా మీకు ప్రత్యేకమైన నిండు వందనాలు Pastor గారు. చాలా అద్భుతమైన మాటలు మీరు చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఒక ప్రశ్నను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, what is Bible? Bible అంటే ఏంటి?
ఓకే, bible అనేటువంటిది ఇంగ్లీష్ పదం.
ఓకే.
సో ఈ యొక్క ఆంగ్ల పదం అయినటువంటి ఈ bible గ్రీకు పదమైనటువంటి బిబ్లియాన్ అనేటువంటి ఒక గ్రీకు పదం నుంచి వచ్చింది.
ఓకే.
అంటే దాని అర్థం ఏంటంటే, బిబ్లియాన్ అని అంటే ఒక చుట్ట లేకపోతే ఒక రోల్ అని అర్థం. కాలక్రమేణా ఈ లాటిన్ భాష మాట్లాడేటువంటి క్రైస్తవులు ఏం చేశారంటే, ఈ పాత నిబంధన మరియు క్రొత్త నిబంధన, పాత నిబంధనలో ఉన్నటువంటి 39 పుస్తకాలు, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి 27 పుస్తకాలని కలిపి మరి బిబ్లియా అనేటువంటి బహువచన పదం వాడారు. సో 66 పుస్తకాలు కలిసినటువంటి పుస్తకం bible.
ఎస్.
సో దీన్ని ప్రస్తుతం ఈ యొక్క ప్రొటెస్టెంట్ క్రిస్టియన్స్ నమ్ముతారు మరియు దీన్ని అనుసరిస్తూ ఉన్నారు. సో దీని యొక్క bible యొక్క ఆవిర్భావం మనం కనుక చూసినట్లయితే, bible ఎలాగొచ్చింది? ఇప్పుడు bible అంటే ఏంటో అర్థం చూసాం కదా, 66 పుస్తకాల ఒక సముదాయం. దీన్ని ఒక మినీ లైబ్రరీ అని కూడా చెప్పొచ్చు.
ఎస్.
ఎందుకంటే ఈ బైబిల్లో ధర్మశాస్త్రం ఉంది ప్రారంభంలో, తర్వాత చరిత్ర పుస్తకాలు ఉన్నాయి పాత నిబంధనలో. ధర్మశాస్త్రం ఒక 5, తర్వాత 12 చరిత్ర పుస్తకాలు, తర్వాత 5 మళ్ళీ కావ్య గ్రంథాలు, పొయిటికల్ బుక్స్ అంటాం. ఆ తర్వాత మళ్ళీ పెద్ద ప్రవక్తలు 5, చిన్న ప్రవక్తలు 12, కలిసి 39 పాత నిబంధన పుస్తకాలు. క్రొత్త నిబంధనలో వచ్చేటప్పటికి ఒక 4 యేసుక్రీస్తు గురించిన జీవిత చరిత్రలు ఉన్నాయి, గాస్పల్స్ అంటాం. ఆ తర్వాత అపోస్తుల కార్యములు ఒక హిస్టారికల్ బుక్ అది. ఆ తర్వాత మళ్ళీ పాలైన ఎపిసల్స్ అని అంటారు. సో రోమీయులు రాసిన పత్రిక నుంచి చూస్తే మరి హెబ్రీయులు రాసిన పత్రిక వరకు. సో కొంతమంది ఫిలోమోను వరకు అంటారు.
అవును.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక స్పెషల్ బుక్గా కూడా కేటగరైజ్ చేస్తారు. మరి ఈ పౌలు రాసిన పత్రికల్లోనే మళ్ళీ చెరసాల పత్రికలని, అలాగే పాస్టరల్ ఎపిజల్స్, పాస్టర్స్ రాసిన పత్రికలు ఉన్నాయి, అలాగే గాస్పుల్ ఎపిజల్స్ అని ఇట్లా వర్గీకరించవచ్చు.
ఓకే.
ఆ తర్వాత మరి హెబ్రీయులకు రాసిన పత్రికను ఒక స్పెషల్ కేటగిరీ కింద డివైడ్ చేయొచ్చు. ఆ తర్వాత మరి అదర్స్ రాసిన పత్రికలు ఉన్నాయి, పేతురు గారు, యోహాను గారు, యోధ, ఇలాగా యాకోబు రాసిన పత్రికలు ఉన్నాయి. చివరిగా మళ్ళీ ప్రాఫిటికల్ బుక్, ప్రకటన గ్రంథాన్ని ప్రాఫిటికల్ ప్రవచనాత్మక పుస్తకం అంటారు. ఈ విధంగా పాత క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి 39 + 27 66 పుస్తకాలని ఇలా వర్గీకరిస్తే ఇది ఒక మినీ లైబ్రరీలా కనిపిస్తుంది. దీంట్లోనే అన్ని రకాల సబ్జెక్ట్స్ అనమాట. సో సైన్స్కి రిలేటెడ్ సబ్జెక్ట్స్, సైన్స్ సంబంధించి, చరిత్రకు సంబంధించి, బిజినెస్ సంబంధించి, పాలిటిక్స్కి సంబంధించి, what not, అన్ని ఎన్నో సబ్జెక్ట్స్ దీంట్లో నుంచి మనం తీసుకోవచ్చు. సో బైబిల్ని చదివి కూడా ఎన్నో సబ్జెక్ట్స్ బయటకు వచ్చినాయి బైబిల్లో నుంచి. సో ఇది ఒక యునిక్ బుక్ అనమాట. అందుకనే ప్రపంచంలో ఎక్కువగా చదవబడుతున్న పుస్తకంగాను, ఎక్కువ సంఖ్యలో అచ్చు వేయబడిన పుస్తకంగాను, అమ్ముడైన పుస్తకంగా లేదా పంచబడిన పుస్తకంగాను, ప్రప్రథమంగా మొట్టమొదట అచ్చు యంత్రం మీద ప్రింట్ వేయబడిన పుస్తకంగా కూడా బైబిల్ ఎప్పటికీ కూడా ఒక రికార్డు, చరిత్ర పుటల్లో ఒక రికార్డుగా ఉంది.
రికార్డ్.
సో అది బైబిల్ యొక్క గొప్పతనం. అయితే ఈ బైబిల్ గ్రంథం గురించి మనం ఆలోచించినప్పుడు ఇది చూడటానికి ఒక పుస్తకం లాగానే ఉంటుంది. అన్ని పుస్తకాలు ఎలాగో మనకి చూడటానికి ఫిజికల్గా ఒక హార్డ్ బౌండ్ తోటి అట్లాగా మనకి ఒక పుస్తకం లాగా ఉంటుంది. ఎందుకంటే పేపర్ ఉంటుంది దాంట్లో, దాన్ని బైండ్ చేయటం ఇవన్నీ ఉంటాయి కదా. సో చూడటానికి సాధారణ పుస్తకం లాగానే ఉన్నప్పటికీ ఇది పరిశుద్ధ గ్రంథము అని చెప్పబడింది. ఎందుకనంటే దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన తప్ప ఎవరూ లేరు, అందరూ పాపం చేశారు, దేవుడు గురించి మహిమను పొందలేకపోతున్నారు, బైబిల్లో చదువుతాం కదా మనం. సో పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపి అయినటువంటి మనిషికి ఇచ్చిన ప్రేమ లేఖ అన్నాడు ఒక భక్తుడు బైబిల్ గురించి. కాబట్టి బైబిల్ని ఎవరు రాయాలి అంటే దేవుడే రాయాలి. సో మనుషులు రాస్తే, మనుషుల ఆలోచనలతో రాస్తే, మనిషి పాప స్వభావంతో, పాపంలో పుట్టి పాప స్వభావంతో ఉన్నప్పుడు మనిషి ఆలోచనలతో రాస్తే ఎలాగుంటాయి? మనిషి ఉద్దేశాలు, మనిషి ఆలోచనలు దాంట్లో ఉంటాయి.
ఎస్.
సో ఒక పాపాత్ముడు రాస్తే అది పరిశుద్ధ గ్రంథం అవ్వదు కదా. సో దేవుడు ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథమైన బైబిల్ వెనకాల దేవుడు ఉన్నాడు. సో దేవుని యొక్క ప్రేరేపణతోటి దేవుని వాక్యం రాయబడింది అనేటువంటిది స్పష్టంగా మనకి దైవావేశం వలన కలిగింది అని మనకి పేతురు రాసిన పత్రికలోని ఇంకా మరో చోట కూడా దేవుని వాక్యం ఆత్మావేశం చేత మనుషులు దేవుని యొక్క లేఖనాలు, వాక్యాలు రాశారు అని చాలా స్పష్టంగా ఉంటుంది. అందుచేతనే ఈ బైబిల్లో దేవుని వాక్యం లేదు, బైబిలే దేవుని వాక్యం. మనం ఇంతకుముందు దేవుడు గురించి మాట్లాడుకునేటప్పుడు దేవుడు ఉన్నాడు అనటానికి అని బైబిల్ ప్రూవ్ చేయదు, ఉన్న దేవుణ్ణి గురించి మాట్లాడుతుంది బైబిల్.
గుడ్ వన్. అవును. అవును.
అలాగే బైబిల్లో దేవుని వాక్యం లేదు, కానీ బైబిలే దేవుని వాక్యం. సో యోహాను సువార్త 1వ అధ్యాయంలో కూడా ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడు ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను అని మనం చదువుకుంటా ఉంటాం.
అవును.
తర్వాత ఈ దేవుని వాక్యమైన bible గ్రంథానికి దేవుడే మూలాధారం, దేవుడే రచయిత. అందుకని మనకి పాత గ్రంథంలో కూడాను యెహోవా సెలవిచ్చెను, నిర్గమకాండం 14:1లో, 20 అధ్యాయం 1 వచనంలో, యిర్మీయా 1 అధ్యాయం 11 వచనంలో, యెహెజ్కేలు 1 అధ్యాయం 3 వచనంలో, ఇలా అనేక చోట్ల యెహోవా సెలవిచ్చెను, యెహోవా సెలవిచ్చెను అనే మాట ఉంటుంది.
ఎస్.
The great evangelist Doctor Billy Graham గారు కూడా మరి వాక్యం చెప్పేటప్పుడు this is the word of God, లేకపోతే the word of God says అనే మాట మనం చూస్తాం.
అవును,
సో అందుకనే దేవుని వాక్యం అధికారం కలిగినటువంటిది అనమాట.
అగ్ని వంటిది.
అగ్ని వంటి, నా మాట అగ్ని వంటిది కాదా, అది జీవింపజేసేదిగా దేవుని వాక్యం ఉంటా ఉంది. అలాగే దేవుని వాక్యం గురించి సాక్ష్యాలు కూడా మనం చూస్తే పాత నిబంధన గ్రంథంలో మోషే, దావీదు, యిర్మీయా, దానియేలు వీళ్ళందరూ కూడా దేవుని యొక్క వాక్యం గురించి అది ఏమైనదో మాట్లాడతారు. అలాగే నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క వాక్యం లేఖనాల గురించి ఎత్తి మాట్లాడతారు. అలాగే పౌలు గారు మాట్లాడతారు. 2 పేతురు 1 అధ్యాయం 21 వచనంలో మనం చూడవచ్చు. సో ఇది bible యొక్క విశిష్టత, bible యొక్క దైవ ఆవిర్భావం ఈ విధంగా ఉన్నది. అలాగే ఈ కంటిన్యూటీ ఆఫ్ the Bible గురించి మనం మాట్లాడుకుంటే ఈ 66 పుస్తకాలు ఒక పుస్తకంగా బైండ్ చేయొచ్చు, కానీ దాంట్లో మరి ఉన్నటువంటి సారం ఒక పుస్తకంలాగే ఉండాలి కదా.
అవును.
అది మరి మనుషులు రాస్తే ఎలా సాధ్యమవుతుంది? సో 66 పుస్తకాల యొక్క పరంపర లేకపోతే కొనసాగింపు, కంటిన్యూటీ ఆఫ్ the Bible గురించి మాట్లాడుకుంటే సుమారు 40 మంది రచయితలు, ఆల్మోస్ట్ 1500 to 1600 centuries, 14, 15 లేదా 1500 నుంచి 1600 సంవత్సరాల కాల పరిధిలో 3 ఖండాలు, 3 కాంటినెంట్స్ నుంచి మరి ప్రధానంగా గ్రీకు, హిబ్రూ, అక్కడక్కడ అరమైక్, సో 3 భాషల్లో ఈ bible ని రాయటం జరిగింది. రాసినా దాంట్లో ఎక్కడ కూడా ఒక పుస్తకం ఇంకో పుస్తకంతో విభేదించదు.
అవును, కాంట్రవర్సీగా ఉండదు.
నో కాంట్రడిక్షన్, కాంట్రడిక్షన్ ఉండదు. ఒకే థీమ్ కనబడుతుంది bible మొత్తంలో. సో ఎందుకంటే దాని వెనకాల ఉన్న ఆదర ముందుగా చెప్పుకున్నట్టుగా ఒక్కలే కాబట్టి, రచయిత ఒక్కలే, రాయించింది ఒక్కలే. సో దేవుని యొక్క ఆత్మావేశం చేత మనుషులు రాశారు. అందుకని దాని వెర్బల్ అండ్ ప్లేనరీ ఇన్స్పిరేషన్ అంటాం. అంటే every word and thought inspired.
అవును.
Okay, అలా దేవుడు వారిని మరి ఆత్మావేశం చేత రాసేటట్టుగా మరి మనుషులు రాసింది మనుషులే కానీ రాయించింది దేవుడు. కాబట్టి థీమ్ ఆఫ్ the Bible కనుక మనం చూస్తే యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనంలో లేఖనముల యందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుడి. సో లేఖనాల యొక్క థీమ్ ఏంటంటే నిత్యజీవం. అలాగే ఎసెన్స్ ఆఫ్ the Bible, సారం కనుక చూసినట్లయితే 1 కొరింథీ 15వ అధ్యాయం 3-4 వచనాల్లో నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించుతున్న అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినమున లేపబడెను. సో యేసుక్రీస్తు యొక్క విమోచన, సిలువలో చేసిన విమోచన, పాప విమోచన కార్యము, తద్వారా విశ్వసించే వారికి కలిగే నిత్య జీవం గురించి bible చెప్తుంది. సో bible యొక్క థీమ్ ఏంటి, సారం ఏంటి, లేదా bible మొత్తాన్ని కూడా పిండితే మనకు కారేది ఏంటంటే దేవుడు ప్రేమతో కల్వరి శిలువలో చేసిన ప్రేమ కార్యం.
అది
ఏంటి bible అని అంటే, bible దేవుడు మనిషికి ఇచ్చినటువంటి ఒక ప్రేమ లేఖ నా భక్తుడు అన్నాడు. ఇంకొక భక్తుడు ఏమన్నాడంటే, ఇప్పుడు ఆ థీమ్ చూసాం కదా, సిలువ కార్యం అని, ప్రేమ కార్యం అని, సిలువలో యేసుప్రభు కార్చిన రక్తమే కదా.
అవును.
కాబట్టి ఇంకో భక్తుడు ఏమన్నాడంటే, bible మొత్తంలో పాత నిబంధన కొత్త నిబంధనలో ఏ వచనం తీసుకొని మీరు కట్ చేసినా యేసుప్రభు రక్తం కారుతుంది అని అన్నాడు. సో మన మనుషులంగా శిరస్సు నుంచి అరికాల వరకు ఎక్కడ మనం కట్ చేసిన బ్లడ్ ఎట్లా వస్తుందో, అంటే యేసు ప్రభు పాత నిబంధనలో అంతర్లీనంగా, కొత్త నిబంధనలో బాహాటంగా, అక్కడేమో ఇంప్లిసిట్, ఇక్కడేమో ఎక్స్ప్లిసిట్గా కనపడతాడు.
అవును.
సో bible అంతా కూడా ఎవరి గురించిన గాథ అని అంటే యేసు ప్రభు మనుషులు చేసినటువంటి పాప నుంచి నివృత్తి చేయటానికి, విమోచించడానికి, పాపానికి పరిష్కారంగా ఆయన చేసినటువంటి విమోచన కార్యం, నిత్యజీవం పొందటానికి, దేవుని నుంచి మనిషికి వచ్చిన ఎడబాటు ఏదైతుందో దాన్ని తీసేయటానికి ఈ bible ద్వారాగా దేవుడు ఆయన సమస్తాన్ని కూడా వెల్లడిపరిచినట్టుగా మనం చూస్తాం. అలాగే ఇంకో భక్తుడు ఎవరంటే bible గురించి ఇదిగోండి కళ్ళజోడుతో పోల్చాడు. ఈ కళ్ళజోడికి ఎలాగైతే రెండు గ్లాసులు ఉంటాయో, ఒకటి పాత నిబంధన, కొత్త నిబంధన అన్నాడు. సో మనం రెండు అద్దాల నుంచి అలాగే చూస్తాం.
కళ్ళలాగా.
సో ఒక ఆయన మరి ఆ విధంగా పోల్చినట్టుగా మనం చూస్తాం. సో దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు అను నరుడు. ఈ రక్షకుడైన యేసుని మనిషికి పరిచయం చేసేది bible మాత్రమే.
ఎస్, Very good.
అట్లా.
అందుకే మీరు చెప్తా ఉంటే Pastor గారు కొన్ని విషయాలు <laughs> మేము నేర్చుకున్న దగ్గర కూడా చెప్తూ ఉండేవాళ్ళు. బైబిల్కి ఫుల్ ఫామ్ BIBLE అని చెప్తూ basic instructions before leaving earth, basic instructions before leaving earth is Bible అని చెప్తా ఉండేవాళ్ళు.
Yes,
Behold I brought a life of eternal అని చెప్తారు. Behold I brought a life of eternal. Yes, Bible నిజంగానే మన రక్షకుడి గురించి తెలిపే ఒకే ఒక్క పుస్తకం అది ఒక్క bible మాత్రమే. ఎక్కడా దొరకని ఇన్ఫర్మేషన్ ఒక్క బైబిల్లోనే. సో నాకు తెలిసి మనకు కావాల్సిన డెస్టినేషన్స్ని అదే మన ఇందాక ఇంతకుముందు ప్రోగ్రాంలు మాట్లాడిన డెస్టినేషన్స్ని చూపించడానికి గూగుల్ ఉంటుంది, కానీ మన life డెస్టినేషన్ చూపించేది మాత్రం బైబిలే. సో మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళ్తాం అనేది చాలా క్లియర్ కట్గా, చాలా వివరంగా.
కొన్నిసార్లు గూగుల్ అయినా మనల్ని రాంగ్ లొకేషన్లో డైరెక్ట్ చేస్తుందేమో.
అవును.
ఒక్కోసారి మనం ఏదో వేరే ఒక చెరువు ఒక ఇంకోటి ఏదో కనపడుతుంది కదా, కానీ Bible never leads in a wrong way.
అవును, చాలా. అవును అవును,
గూగుల్లోనైనా తప్పిపోవచ్చేమో కానీ సో bible మాత్రం ఎప్పుడు తప్పిపోదు.
అవును, దేవుడు మనల్ని లీడ్ చేస్తాడు తప్ప మిస్లీడ్ చేయడని ఖచ్చితంగా దేవుని వాక్యం అదే.
ఎస్.
సో bible చాలా గొప్పది, అత్యంత ప్రపంచంలోనే మొట్టమొదటిగా ప్రింట్ చేయబడింది అన్నారు. ప్రపంచంలో ఎక్కువ మంది చదువుతున్న గ్రంథం bible గ్రంథం. స్టాటిస్టిక్స్ చదువుకున్న ప్రపంచంలో ఎక్కువ మంది పూజిస్తున్న దేవుడు యేసు ప్రభు. సో bible గ్రంథంలో ఉన్న ప్రత్యేకతను చెప్తే అర్థం కాదు. ఎవరో చెప్తున్నారు, వాళ్ళు ఎవరో అంటున్నారు, వీళ్ళు ఎవరో అంటున్నారు కాదు. అది ఓపెన్ చేసి చదివితే దానిలో ఉన్న గొప్పతనం చదివిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది.
ఇప్పుడు వేరే పుస్తకాలు చదివితే మనకి నాలెడ్జ్ వస్తుంది, we can gain knowledge.
అవును.
కానీ bible చదవటం ద్వారా జ్ఞానం సంపాదించుకోవటమే కాదు కానీ రక్షణ, హృదయం మారుతుంది, పరివర్తన చెందుతుంది.
అవును. ప్లీజ్.
ఒక సైన్స్, ఒక మ్యాథ్స్, ఒక జనరల్ నాలెడ్జ్ బుక్ చదివి నేను మారాను అన్న వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి?
అవును.
వాళ్ళు చదివి ఉద్యోగాలు సంపాదించుకోవచ్చేమో, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానం సంపాదించుకోవచ్చేమో, కానీ రక్షణ అనేటువంటి జ్ఞానం అనేది ఇచ్చేది bible.
అవును. అవును, ఎగ్జాక్ట్లీ. అదే మీరు
అందుకని దీన్ని పరిశుద్ధ గ్రంథం అన్నారు, జీవ గ్రంథం అన్నారు.
జీవ గ్రంథం అన్నారు. అదే మీరు ఇందాక చెప్తున్నట్లు Pastor గారు, అది మన గ్రేట్ బిల్లీ గ్రహాం గారు, ఫేమస్ ఎవాంజలిస్ట్, ఆయన చెప్తూ ఉంటారు, many books informs us but only Bible can transforms us.
అవును. Yeah.
అది మాత్రమే మనల్ని మార్చగలిగేది. చాలామందికి జీకే ఉంటుంది, జనరల్ నాలెడ్జ్, కానీ bible చదివిన వాళ్ళకి ఇంకొక జీకే వస్తుంది, that is called God's knowledge.
Yes.
So ఆ గాడ్స్ నాలెడ్జ్ మనకి ఇవ్వగలిగింది that is only Bible మాత్రమే. సో ఆ bible ని మనం ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయకుండా, నెగ్లెక్ట్ చేయకుండా ఇంట్రెస్ట్తో మనం చదవగలిగితే దాంట్లో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకుంటాం.
Yes. అవును.
దావీదు చెప్తాడు కదా, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని.
అవును.
Taste and see that the Lord is good.
అవునవును.
మీరు కూడా bible యొక్క టేస్ట్ తెలుసుకోవాలంటే ఒక్కసారి దాన్ని ఓపెన్ చేసి చూడండి. దానిలో ఉన్న అంత మాధుర్యం మా జీవితాలు, ఇక్కడ కూర్చున్న మన జీవితాలను మార్చింది, ఎంతోమంది మన వ్యూవర్స్ జీవితాలు మార్చింది ఈ బైబిలే.
అవును. అవునవును. అవును.
కాబట్టి ఇది పట్టుకున్నవాడు పడిపోయినట్టుగా చరిత్రలో ఎక్కడా లేదు. వేరే పుస్తకాలు పడిపోయినట్టు పట్టుకొని పడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ ఇది పట్టుకున్నవాడు పడిపోయినట్టుగా చరిత్రలో లేదు.
అవునవును. అవును.
సో చాలా అద్భుతమైన విషయాలు Pastor గారు, thank you very much. So వింటున్నారు కదా youth, ఎంత అద్భుతమైన విషయం. What is Bible అన్నదానికి ఎంత క్లియర్ answer వచ్చిందో చూడండి.
So every day we have to open our Bible prayerfully, we have to read it carefully and obey it joyfully.
Very good. Prayerfully, carefully, joyfully.
Joyfully.
ఎంత బాగుందో చూసారా? సో మేము చెప్పడం కాదు, మమ్మల్ని మార్చిన bible మిమ్మల్ని మారుస్తుంది. మీరు చదవడం నేర్చుకోండి. అట్లీస్ట్ డైలీ వన్ చాప్టర్ అన్నా, అట్లీస్ట్ ఒక్క వర్స్ అన్నా. ఈ మధ్యన క్యాలెండర్స్లో ఒక్కొక్క వర్స్ ఈచ్ డేకి పెడుతూ ఉంటారు, అట్లీస్ట్ ఒక్క వచనమైనా. Because అది కేవలం bible గురించి ఒక మాట ఉంటుంది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
Yes.
అంటే వాక్యం చదువుతున్నాము అని అంటే నథింగ్ బట్ మనం దేవుణ్ణి చదువుతున్నట్లు, దేవుణ్ణి తెలుసుకుంటున్నట్లు. ఆ bible ఖచ్చితంగా మనల్ని మారుస్తుంది కనుక youth ఖచ్చితంగా ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి, బైబిల్ని చదవండి, bible ప్రకారము జీవిద్దాం. అది మనకు ఎంతో మేలు చేస్తుంది కనుక మిమ్మల్ని మీ జీవితాన్ని కూడా ఖచ్చితంగా మార్చగలిగే అత్యద్భుతమైనటువంటి మెడిసిన్ bible గ్రంథం మాత్రమే. కాబట్టి ఈ ప్రోగ్రాం గురించి మీకు ఇంకా ఏదన్నా సలహాలు, సందేహాలు, లేదంటే వేరే క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కనుక మీరు మాకు కామెంట్ రూపంలో కానీ మా యొక్క నంబర్కి మీరు తెలియపరచండి. ఖచ్చితంగా మేము మీకు answer ఇస్తాం. మేము కూడా మిమ్మల్ని ఆ యొక్క ప్రశ్నకు సమాధానాన్ని మేము అందజేస్తాం. God bless you. Thank you Pastor గారు. Thank you so much.
Thank you so much. God bless everyone.